నెక్స్ట్ ఈ కింద సంవత్సరం బాగా పండిందా, రేట్లు డౌన్ అయిపోవడము, అలాగ వడ్డీలు
ఆ!
నష్టం వస్తుంది.
ఉండిపోయినాయి, అసలు ఉండిపోయినాయి, తీర్చలేకపోయినాము.
అవునా?
చీపుర్లు కాపలు లాస్ట్గా
మరి అసలు ఉండిపోతే ఇంక నా దానికి వడ్డీ ఏస్తాడేమో.
ఇప్పుడు వేస్తాడు వడ్డీ, వడ్డీకి వడ్డీ.
వడ్డీకి వడ్డీ. ఆ!
ఈడు మళ్ళీ కాసిందా, కాయ కాసింది,
రేటు మాత్రం
హ్మ్.
కాయకపోతే మొత్తం దండకు.
డబ్బులు మరి యూనియన్లోను డబ్బులు ఉండాలండి, మరి ఉంటేనే కొనుక్కొని తెచ్చుకొని మళ్ళీ ఎక్కడో మార్కెట్
హుహు.
ఎక్కడ చేయాలి?
తీసుకెళ్ళి అమ్మాలంటే లేదండి.
దానికి మన కెపాసిటీ అంతే.
ఓహ్!
కందులు జొన్నలు అంతా మరి వేయడానికి లేదు, మరి లేదు.
ఏం లేదు.
అదే తక్కువకి దానికి రేటుకి సరిపోయినట్టుగా కట్టలు ఇమ్మంటారు.
హుహు.
ఒకవేళ తక్కువగా ఉందనుకో వడ్డీకే కట్టలు మొత్తం ఇచ్చి
ఓ సంవత్సరం మొత్తం కష్టపడిన సంపాదన ఆ వడ్డీ కిందనమాట ఇచ్చేస్తారనమాట.
కట్టలు కట్టి కట్టించిన తర్వాత వడ్డీ మరి ఇంకా ఆడి కట్టలు ఇచ్చేస్తాము అసలుకి.
అసలు అసలు ఉండిపోద్ది అక్కడే.
తర్వాత మరి ఇంకా వడ్డీకి
ఓహ్! అసలు ఉండిపోయి వడ్డీ కింద ఏస్తాడనమాట.
అప్పుడు గొప్ప కష్టంగా ఉన్నది కానీ తీస్తాము, తీస్తాము, తీస్తాము.
గాబు తీసేసుకొని కుడతాము.
మూడుసారి కానీ మొక్కలు వస్తుంది. ఆ తీసేసిన తర్వాత మళ్ళీ పెద్ద
అది మరి ఇంకేట్లేదు.
నాలుగు ఎకరాలు పెడితే ఇంచుమించు ఐ పదివేలు పన్నెండు వేలు ఖర్చు మతుకు
మతుకులు అయిపోతాయి.
మత్తు అవుద్ది.
అవుతుంది.
మదుపవుతది.
రేటు తగ్గపోవడం వల్ల అంతే.
కానీ సేవ చెయ్యాలి సార్.
రేటు ఉంటే
Welcome back to our channel Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మన్యం జిల్లా సీతంపేట మండలం పెదబగ్గ అనే గిరిజన గ్రామానికి వచ్చామండి. అక్కడ ఇదండి గిరిజన సోదరులు ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ జీవన విధానం ఎలాగుంది, వాళ్ళ కొండ పంటలు పండించి ఎక్కడ అమ్ముతారు, రేట్లు ఎలా ఉంటాయి, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు అనేది ఈ వీడియోలో మనము ఏమని మాట్లాడారో మనం ఒకసారి విందాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ ఊరు నాన్న ఇది?
పెద్ద పక్కన
ఇది పెదబగ్గ అనే గిరిజన గ్రామం అండి. మన్యం జిల్లా సీతంపేట మండలం అండి. పెదబగ్గ అనే గిరిజన గ్రామంలో ఇదండి గిరిజన అండి. గిరిజన నాన్నలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏమేమి మాట్లాడారో మనం తెలుసుకుందామా? అదే ఏం మాట్లాడుతారో మన విషయం తెలుసు. నాన్న మీ పేరు?
దశమయ్య, సవర దశమయ్య.
దశమయ్య. దశమయ్య. నాన్న నీ పేరు?
రామయ్య.
రామయ్య. నాన్న మీది? సోమేశ్వర. ఇదండి ఇక్కడ ముగ్గురు ఉన్నారండి. నాన్న ఇక్కడ ప్రస్తుతం పంటలు ఏమేమి పండిస్తారు నాన్న ఈ ఊర్లో?
చీపురు, ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత జీడి పడుతాయండి.
జీడి పడతాయి.
ఇప్పుడు కందులు జొన్నలు అంతా మరి వేయడానికి లేదు, మరి లేదు.
ఏం లేదు.
లేదంటే మరి అన్ని చీపుర్లు ఊడ్చేనాము, దానికి ప్లేస్ లేదు.
ఓ అంటే మొత్తము సీపురు వేస్తారు, అందువల్లే మిగతావి పంటలు పండించలేరనమాట మీరు.
వేసేసాము, పండించలేదు.
అదండి. అయితే సీపుర్లు రేట్లు ఎలాగ ఉంటాయి నాన్న ఇప్పుడు?
అప్పుడు ముప్పై నలభై రూపాయలు ఆ రోజులో మేము చీపురల్లో మొత్తం నాటేసినాం సార్.
ముప్పై రూపాయలు.
నాటేసి అన్ని తెచ్చి పెట్టినప్పుడు గొప్ప కష్టంగా ఉన్నది. కానీ రేట్లు మాత్రం ముప్పై రూపాయలు నలభై రూపాయలే ఉంది చీపురు.
అవునా? అంటే సీపురు మీరు ఉడిసిన కానించి దాన్ని కొడతారా, గాబు తీస్తారా?
కొడతాము కాబట్టి తీస్తాము.
గాబు
తుప్ప తీస్తాము,
చేసుకొని కుడతాము.
కొడతారు.
తుప్పలు తీస్తాము.
మూడుసారి గాబు తీస్తాము.
మూడు సార్లు తీస్తారు.
మూడుసారి తినేసి
హ్మ్.
సంవత్సరం మూడు సార్లు
ఊడ్చేసిన తర్వాత మళ్ళా గాబు తీయాలి.
హ్మ్.
గాబు తీసిన తర్వాత మళ్ళా అమెరికా చిన్న చిన్న మొక్కలు వస్తుంది. ఆ తీసేసిన తర్వాత మళ్ళీ పెద్ద మొక్క వచ్చిన తర్వాత అది మంచిగా వస్తుంది.
ఇట్టేసి మొక్క ఇప్పుడు మూడు సార్లు
అది తెగిరిన తర్వాత అదే
ఆ!
చేస్తున్నాము.
హుహు.
చేస్తున్నాము
అయితే మీరు సొంతంగా తీస్తారా?
ఆ, సొంతంగా.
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 సొంతం. పనోళ్ళకి ఎవరు పెడతారా మీరు?
ఏ, కూలి కూలి మనిషి మాత్రం మూడు వందల రూపాయలండి.
కూలి చొప్పున కూలి చేస్తే మూడు
ర
పది మంది అయితే ఎంత అవుతుంది
వందల రూపాయలు ఉంటుంది.
ఆ!
లెక్కెట్టు?
ఆరు వే మూడు వేల
మూడు వేలు.
మూడు వేలు అవుద్ది.
రూపాయలు
హ్మ్.
అది మరి ఇంకేట్లేదు.
నాలుగు ఎకరాలు పెడితే ఇంచుమించు ఐ పదివేలు పన్నెండు వేలు ఖర్చు మతుకు
మతుపులు అయిపోతాయి.
మత్పు అవుద్ది.
మదుపవుతది.
మతుకు అవుతుంది.
హ్మ్. అది. అయితే ఇప్పుడు డబ్బులు దానికి తగినట్టు వస్తాయా అవి? డబ్బులొస్తాయా?
వస్తాయి వస్తాయి కానీ సేవ చెయ్యాలి సార్.
డబ్బులు దానికి వస్తుంది అంటే రేటు తగ్గపోవడం వల్ల నష్టం వస్తుంది.
ఆ!
మరి అదే
రేటు పెరిగితే నష్టం రాదు.
ఓహ్! రేటెంత?
రేటు ఉంటే పర్వాలేదు వస్తుంది.
హ్మ్.
జీడి మళ్ళీ కాసిందా?
రేటు మన తిరిగి దానికి అవుతుంది.
కాయ కాసింది, కాయకపోతే మత్తపు దండకు లేకపోతే ఇరవై వేలు పడిపోతుంది జీడి పువ్వు.
హ్మ్. ఏది? జీడి. ఆహా! జీడి సంవత్సరం జీడి సంవత్సరం అమ్మారా మీరు?
ఆ? లేదు.
ఆ!
అమ్మినామంటే
అమ్మడమంటే
జీడి జీడి విషయంలో రేటు ఉంటే
మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు వచ్చినాయండి. ఒక్కొక్క రైతుకి రెండు మూడు క్వింటాలు
ఆ,
నూట నూట ఇరవై నూట ముప్పై ఉంటే పర్వాలేదు.
వచ్చినాయి.
ఆ!
అంతవరకు మరి ఇంకా యాభై డెబ్బై రూపాయలు కేజీ ఉంటే నష్టం అయిపోతుంది.
అదే తొంభై ఎనభై రూపాయలు అయితే మరి ఎక్కడ అంతే.
అది జీడికి
జీడి.
జీడి
జీడి ఎంత కష్టపడినా జీడిపోద్ది.
హ్మ్.
నాలుగు గంటలు కోట పని రాత్రిపూట
ఒక ఆదివారమే ఉండిపోతాము.
ఉండిపోతారు. మరి ఏమే ఈరోజు ఏం వెళ్ళలేదు కొండకి పనికి?
వెళ్తామండి పక్కన
ఇప్పుడెళ్తారా? అంటే ఇప్పుడెళ్లి ఉదయం ఎంత టైంకి అంటే ఇప్పుడెళ్లి ఎంత టైంకి నాన్న వస్తారు మళ్ళీ అటు నుండి?
ఐదు గంటలకి.
ఐదు గంటలకొస్తారు.
ఐదు ఐదున్నర ఐదు
భోజనం తీసుకెళ్ళిపోతారా?
భోజనం
కెరాట పట్టుకొని తీసుకెళ్ళిపోతాం.
క్యారేజ్ పట్టుకొని తీసుకెళ్ళి.
ఇప్పుడు వీళ్ళు దేకింగ్ ఉన్నది, అది మొత్తం దేకింగ్ చేసుకొని రేపు ఎల్లుండి మనిషికి ఒక్కరు సాయం చేస్తాం, మనిషికి ఒక్కొక్కరు కొండకి వెళ్ళిపోతాం.
హ్మ్. ఓహ్!
ఇంటికొకరు సాయం చేస్తాం.
దేనికి సాయం దేనికి?
మామూలుగా వీళ్ళు దేకింగ్ చేస్తారు కదా స్లాబ్కి
ఓహ్! అంటే ఇల్లు కట్టేటోడు.
అంటే డబ్బులు ఆ, డబ్బులు లేకుండా ఆ, డబ్బులు లేకుంటే
ఇల్లు కట్టినోడు. ఆ! అంటే ఇల్లు య ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఇల్లు కట్టారనుకో, అంటే మీ తరగ ఊరోళ్ళందరూ వచ్చి సాయం చేస్తారు మీకు.
ఆ, ఆ, అది ఆ, రా-
సాయం చేయాలి.
డబ్బులేం తీసుకోరు.
డబ్బులేం తీసుకో,
అది మంచికే మంచిదే కదా!
మంచిదే.
ఆ! ఈ ఓహ్! తిండి పెడతారు.
ఆ, మధ్యాహ్నం మాత్రం భోజనం ఉంటుంది.
భోజనం భోజనం అంతా
ఓహ్!
తిండి పెడితే పెట్టవచ్చు, పెట్ట లేకపోతే మళ్ళీ లేదు సార్. మరి ఇంకే
ఓహ్! పెట్టగలిగేవాడు పెడతారు. పెట్టలేనోడు పెట్టలేదు.
పెట్ట కూడా లేదు.
అంటే ఈ సాయం చేసుకుంటారు.
ఆ, సాయం.
అదండి ఇల్లు ఇలాగనమాట. ఎవరైనా ఇల్లు కడితే వీళ్ళు సాయం చేయడానికి
ఆ,
సాయం
ఇంటికి ఒకళ్ళ లెక్క వెళ్తారండి. ఎళ్లి వాళ్ళు సాయం చేస్తారు. ఆ ఇల్లు కట్టే ఆయన ఏంటంటే భోజనం మాత్రం మధ్యాహ్నం పెడతారనమాట. అది.
దొరికాలగా దొరకకపోతే
ఇదండి ఇలా తాలుగా యూనిటీ అంటారు. దీన్ని యూనిటీ అంటారు. ఇంకా ఏమేం పంటలున్నాయి నాన్న ఇప్పుడు? మీరు కొండ పంటలు.
కొండ పంటలు ఆ మూడిమ్మలే పంట వేసారు.
ఆ!
వండ పనులు
ఆ తర్వాత పొలాలకు పాలు భూములే దున్నుతున్నాం.
మొత్తం అయిపోయింది గురు.
మగత
ఎండకంతా కొండ కొట్టడానికి ఆ రోజులైతే ఫస్ట్ నా ఏది పండుతుంది,
హ్మ్.
జులుములు పండుతాయి,
హ్మ్.
అవి ఒగ్గేసినాము,
కూరలు పండుతాయి,
హ్మ్.
అవి ఒగ్గినాము,
ఆ తర్వాత సాములు అది పండుతాయి,
హ్మ్.
అవి ఒగ్గినాము.
కూరలు పండుతాయి, జొన్నలు కన్ పండుతాయి, మళ్ళీ కందులు పండుతాయి, లాస్ట్లోను కండక కంద కందక అదే.
హ్మ్. కొందరు లాస్ట్‌లో కందులు పండుతాయి.
కానీ మరి లేదంటే ఇప్పుడు ఆ వ్యవసాయం
నాన్న అదే ఒక మాటండి.
అప్పుడు మరి
మీరు పండించే పంటలు ఇక్కడ ఎవరొచ్చి కొంటారా? లేకపోతే మీరు సంతలోకి తీసుకెళ్ళి అమ్ముతారా?
వచ్చి వ్యాపారస్తులు వస్తారండి.
లేదు సార్.
వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు వస్తారండి.
అంటే మధ్య దళారులు.
దళ దళారులు
దళారులొస్తారు. వాళ్ళకి వాళ్ళు అనుకున్న రేటే గాని మీరు అనుకున్న రేట్ ఇవ్వరా వాళ్ళు?
లేదు, ఇవ్వడం.
ఇవ్వరు. మరి మీరు అందరూ యూనిటీ అయ్యి మంచి రేట్ ఎక్కడ దొరుకుతది? అక్కడ మీరు కొనుక్కొని అక్కడ అమ్మొచ్చు కదా!
రేపు పారిస్తూ వస్తున్నారు కదా ఎవరికి కూడా.
వ్యాపారస్తులు కాదు కానీ మరి
వ్యాపారస్తులు ముందుకు వస్తారండి.
ఆ! అది కాదు నాన్న. మీరు అందరూ ఉన్నారు కదా!
అందరం ఉన్నాము కరెక్టే. కాకపోతే డబ్బులు మరి అంతగా తేవాలంటే అవ్వదండి.
మనం మీటింగ్ చేయలేము,
డబ్బులు మరి యూనియన్లోను డబ్బులు ఉండాలండి. మరి ఉంటేనే కొనుక్కొని తెచ్చుకొని మళ్ళీ ఎక్కడో మార్కెట్
హుహు.
ఎక్కడ చేయాలి.
తీసుకెళ్ళి అమ్మాలంటే లేదండి.
దానికి మన కెపాసిటీ ఉంటాయి.
ఓహ్!
మనకి బలం లేనిది మనకి ఆ కెపాసిటీ చేయలేము.
దానికి బలం లేదు. హ్మ్. అందుకే మీరు వచ్చే వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేస్తారంట. సంవత్సరం మొత్తము కష్టపడతారు. లాస్ట్‌కి తక్కువ రేటుకి ఇస్తే మీకు లాభం ఎలాగొస్తది? మీ తిండికి ఎలాగా?
మన లాసే సార్.
ఇప్పుడు కొండ పనులు చేస్తున్నారు కరెక్టే. మీకు ఖర్చులకి డబ్బులు ఎలాగొస్తాయి?
డైలీ కూలికి వెళ్ళుకొని మరి కూలి
కూలికెళ్ళి కూడా కష్టపడము.
కూలంటే ఏం కూలీలుంటాయి ఇక్కడ?
ఎవరో రైట్ పిలిస్తే వెళ్ళుకొని ఆ రెండు వందల యాభై కూలికి రోజు మొత్తం చేస్తే తెల్లారి ఎనిమిది గంటల నుంచి స్టార్టింగు సాయంత్రము నాలుగున్నర వరకే.
రైట్ పిలిస్తే వెళ్ళిపోతామండి. రెండు వందలు మూడు వందలు ఇస్తాడు. అక్కడికి వెళ్ళుకొని మళ్ళా కష్టపడాలి.
హ్మ్. ఉంటారా?
నాలుగు ఐదు.
హుహుహుహు. నాలుగు, ఐదు కరెక్టే. ఇప్పుడు డైలీ రైతు పనులుండవు కదా నాన్న.
డైలీ ఇంకొక ఇంకొక రైటు లేకపోతే మళ్ళీ ఇంకొక రైతు దగ్గర వెళ్ళడం.
ఒక రైట్
అవి ఎలా ఎలాంటి పనులవి?
ఇవే కొండల దగ్గర తొప్పు తీయడము, మళ్ళీ జీడి దొంకలు, లేకపోతే వ్యవసాయము, ఊరికడ గోప తీయడము, లేకపోతే భోజీలు ఎట్టడం రమ్మంటారు కదా
హ్మ్. హుహు. హుహుహు.
ఏదేదో ఒక పని ఉంటుంది.
ఏదో పనుంటది.
అక్కడే
అంటే ఒక్కొక్క పని ఉంటుంది కదా.
వాళ్ళు పని చేయించుకొని ఏం చేస్తారంటే మీకు డబ్బులిస్తారు. రోజుకి మూ మూడు వందలు ఇస్తారా?
డబ్బులు ఇస్తారు. లేదండి, రెండు వందలు
ఆ! రెండు వందలు ఇస్తారు.
రెండు వందల యాభై రెండు వందలు లేకపోతే భోజనం పెట్టి
అంతే.
మధ్యాహ్నం భోజనం మందేనండి.
మూడు వందలు భోజనం మూడు వందలు.
హుహు. ఇక్కడ స్కూల్లేమున్నాయా మీకు?
ఉన్నాయి,
హ్మ్. మీ పిల్లలేం చదువుతున్నారా? ఎన్నో తరగతి చదువుతున్నారు నాన్న?
చదువుతున్నారు.
మీకు తరిగితే కాదు
పిల్లలకి
మీ పిల్లలకి
ఆ!
పెరుగోత్తం కూడా ఒకటి ఉంది,
హ్మ్.
ఎంత చదువుతుంది?
నాలుగు తరగతి.
నాలుగో తరగతి. ఇంకొకటి?
ఇంకొకటి శ్రీకాకుళంలో ఉన్నాడు, ఐదు తరగతి.
హ్మ్. ఐదో తరగతి. హుహు. ఇద్దరు పిల్లలు. హ్మ్. నాన్న మీకు పిల్లలున్నారా?
అవును, చదువుతున్నారు.
ఆ! ఏం చేస్తున్నారు నాన్న? ఇక్కడ?
ఇక్కడ ఐటీడీఏ.
ఐటీడీఏ.
ఐటీడీఏ అంటే ఏపీఆర్లోను
హుహుహు. ఎన్నో తరగతి చదువుతున్నారు నాన్న?
Second second year.
హ్మ్. అయితే మీరు కష్టపడతారు కదా! పిల్లల్ని పెంచాలన్న ఖర్చులకి ఎక్కడికి నుంచి వస్తున్నానా?
అప్పు చేసుకొని అలాగ ఇచ్చుకోవడం అండి మరి.
అప్పంటే?
కష్టపడము, సహకారం దగ్గర అడగడము.
అంతే. ఈ సావుకారుల దగ్గర వడ్డీ లెక్క తీసుకోవడము, మళ్ళీ వాళ్ళకి వడ్డీ కట్టేసి అసలుకి ఇవ్వడం అండి.
అవునా? వడ్డీ అంటే ఎంత ఉంటది?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. వందకా? అదే వందకు వందకి ఐదు రూపాయలు. హ్మ్.
వెయ్యికి అదే వంద రూపాయలండి.
అవును.
ఒకటి సగండి.
వెయ్యికి
ఏమో ఉండదు సార్.
వెయ్యికి వంద రూపాయలా? ఆ! ముందే తీసుకుంటారా వడ్డీ?
మరి లాస్ట్లోను
లేదండి, లాస్ట్‌లోనే.
లాస్ట్‌లో అదండి.
కట్టిన తర్వాత
హుహుహు. అంటే ఇలాగనమాట అప్పులు చేసి పిల్లల్ని చదివింపిస్తుంటారనమాట.
మరి పెట్టలే పెడితే మరి.
అంటే ఇప్పుడు కొండ కొట్టిస్తారు కదా!
ఆ!
పెడతాం.
అప్పుడు డబ్బులు పెట్టాలి కదా!
ఆ!
మరి ఆ డబ్బులు ఎక్కడికైనా అప్పు చేసి పెడతారా? లేకపోతే మీరు వంచు హుహు.
అప్పు చేసానండి.
ఆ షావుకారు దగ్గర అడుక్కొని మరి ఇంకెంతో కష్టపడి అది ఐదు రూపాయలు
అదే అంటున్నాము ఐదు రూపాయలు వడ్డీ కదా!
హ్మ్.
వద్దు, రెండు రూపాయలు వద్దు మనం తీసుకొని పెడతాం.
దానికి అప్పు చేసి పెడితే కాస్తే పర్లేదు. లేకపోతే మళ్ళీ డబ్బులు ఇవ్వమంటారు గానీ
మరి అవి కట్టకపోతే వాళ్ళు ఊరుకోరు కదా!
ఊరుకోరు. ఏదో ఇప్పుడు సీపురు వస్తది కదా! అవి అల్లుకొని ఇవ్వడం అవుద్ది.
హుహుహు. మరి సీపు రేటు తక్కువని అంటండ్రు కదా!
అదే తక్కువకి దానికి రేటుకి సరిపోనట్టుగా కట్టలు ఇమ్మంటారు.
హుహు. అవునా?
ఆ! కట్టలు కడితే కట్టించిన తర్వాత వడ్డీ మరి ఇంకా ఆడి కట్టలు ఇచ్చేస్తాము
అసలు
అసలు ఉండిపోద్ది అక్కడ.
అసలుకి. తర్వాత మరి ఇంకా వడ్డీకి
ఓహ్! అసలు ఉండిపోయి వడ్డీ కింద ఏస్తాడనమాట.
వడ్డీ కిందకి ఇస్తాము.
ఓహ్! అంతే పంట తల డబ్బులనమాట.
ఆ! ఒకవేళ పుల్లుగొస్తే పర్లేదు. ఆ రేటు గిట్టుబాటు పడితే పర్లేదు. ఒకవేళ తక్కువగా ఉందనుకో వడ్డీకే కట్టలు మొత్తం ఇచ్చేయడం అవుద్ది.
అయ్యో!
ఆ సంపాదించిన సంవత్సరం మళ్ళా ఆ
అన్
అయ్యో రెండు వేలు మూడు వేలు
సౌకర్యకి అవుద్ది.
ఓహ్!
మిగులుతుంది అంతవరకే.
సంవత్సరం మొత్తం కష్టపడిన సంపాదన ఆ వడ్డీ కిందనమాట ఇచ్చేస్తారనమాట.
ఆ! ఇచ్చేస్తారు.
అంతే ఎక్కువగా పండిందనుకోండి, అసలు వడ్డీ తీర్సుకుంటారు.
హ్మ్. తెగిపోద్ది.
అది.
అలాగ అవుద్దండి.
అదిగోండి. అంటే పంట మీద ఆధారపడి ఉంటదనమాట.
మరి అదే ఆధారం.
అయితే ఈ సంవత్సరం పండిందా బానని?
నెక్స్ట్ ఈ కిందటి సంవత్సరం బాగా పండిందా, రేట్లు డౌన్ అయిపోవడము, అలాగ వడ్డీలు
ఆ!
నష్టం వస్తుంది.
ఉండిపోయినాయి, అసలు ఉండిపోయినాయి, ద- తీర్చలేకపోయినాము.
అవునా?
హ్మ్.
చీపుర్లు కాపలు లాస్ట్గా
మరి అసలు ఉండిపోతే ఇంక నా దానికి వడ్డీ ఏస్తాడేమో?
ఇప్పుడు వేస్తాడు వడ్డీ.
వడ్డీకి వడ్డీ.
వడ్డీకి వడ్డీ.
ఆ!
<coughs> మరి ఇవ్వలేదు కదా నిరుడు.
క హ్మ్.
మరి ఎక్కువ మరి తగ్గిపోయింది. ముప్పై రూపాయలు పదిహేను రూపాయలు కట్ట అయిపోవడము.
హ్మ్.
సరే వడ్డీలు తీసుకెళ్ళలేదు. అవి డబ్బులు సెల్ అంతే సీపులు సెల్లట్లేదు అనేసి వద్దనిండ్రు. ఇప్పుడు ఒకవేళ పిక్కలు కాస్తే ఐదు వేలకి ఆహ్, అంతే యాభై కేజీలు మూట ఇచ్చేయడము.
ఐదు వేలకి.
హ్మ్.
హ్మ్.
అలాగా.
యాభై కేజీల మూట ఇస్తారనమాట.
హ్మ్.
హ్మ్.
పదివేలు అయితే కింట పెక్కలు.
హుహు.
అలాగ అయిపోతుంది సార్.
అవును. మరి జీడి మీదన్ని, చీపురు మీద వాళ్ళకిచ్చేస్తూ ఉంటారనమాట మీరు.
మరి అవి
ఆ పంటలు పండించేస్తారా? లేతే అమ్మేసేస్తారా?
లేదు. పండితే ఆ పిక్కలు ఆ!
ఆ పంటే తీసుకుంటారా?
పంటే తీసుకొస్తారు.
ఓహ్! అదండి పంటలనమాట. పండే వాళ్ళు తీసుకొని వడ్డీ కిందనమాట ఆ! వడ్డీ కింద అవి జమ చేస్తారు.
ఆ!
అసలు ఉంచుతారనమాట.
అసలు ఉంచుతారు.
అసలు అలాగే ఉంటది. వడ్డీ కింద ఈ పంటలన్నీ మాకు జమ చేస్తారండి. అది మన గిరిజన సోదరులు చెప్తున్నారండి. హుహు.
రెండు ఆదాయమే, చీపురు జీడు.
ఆ! ఆ! హ్మ్.
కానీ భూమి మాత్రం లేవు.
ఎట్లే భూములు కొండలే తప్ప మరి.
ఆ కొండలు చదును చేసి మీరు ఉలుస్తారనమాట.
అదే అదే జీవితం.
అవే జీవనాధారము.
హ్మ్.
కష్టపడితే చీపురు, అల్లము, తర్వాత
హ్మ్.
అల్లం అంతే, అల్లం
అలా పెద్ద కొండ నుంచి
వాటి కోసం
హ్మ్.
మనకు అసలు లేదండి అల్లము.
ఆ తర్వాత పండి పండించేయాలంటే ఇది పసుపు, పసుపు అది వస్తుంది
అల్లం లేదు.
హ్మ్.
అంతవరకే. మరి ఇంకా
అదైనా పసుపు ఎంత, ఎనభై డెబ్బై రూపాయలు కేజీ.
డెబ్బై రూపాయలు. ఈ టైంకి అయితే పర్వాలేదు, ఈ టైంకి అయితే పర్వాలేదు.
ఇప్పుడా? హుహు. అమ్మారా ఈ సంవత్సరం పసుపు?
ఏంటే ఇక అప్పుడైతే నూట ఇరవై నూట యాభై ఉండింది, ఇప్పుడైతే డెబ్బై అరవై రూపాయలు అంటున్నారు.
హ్మ్. తగ్గిపోయింది.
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 హ్మ్.
సరే చేస్తాం, ఏదో వస్తాయి, ఒక పదిహేను వేలు వస్తాయి.
అది. అవి కూడా సావుకారులొచ్చి కొంటారా? లేకపోతే మీరు సంతకెళ్ళి తీసుకెళ్తారా?
అయినా సహకారులు వస్తారు లోపలికి
నచ్చిన వాళ్ళు సంతకి తీసుకెళ్తారు, నచ్చకపోయిన వాళ్ళు సావుకారులు వచ్చి.
నచ్చకపోయినా
ఎక్కడైనా ఆ రేటే పడిపోద్దండి గురు.
చెప్పినాను కదా సార్ ఇప్పుడు.
ఆ! ఆ!
అంతే ముందు తీసుకోతే ఇప్పుడు సావుకారులు ముందు తీసుకోతే దానికోసం తవ్వడానికి కూలోళ్ళు పెట్టడానికి అవి ముందు తీసుకొతే ఆ సావుకారులకి
హ్మ్.
లోకల్ వ్యాపారాలు వస్తాయి కూడా అమ్మ,
ఇచ్చేస్తారు.
అవును.
లోకల్ వ్యాపారస్తులు ఎక్కువ వస్తాడు.
అవును. ఈ దళారులు. అయితే ఇక్కడ మీకు రేటెక్కువ ఉంటదా గిట్టుబాటు?
ఉమ్, అలా
లేకపోతే సంతలకెళ్తే మీకెక్కువ రేటుంటదా?
ఎక్కడైనా అంతేనండి, సంతకి తీసుకెళ్ళినా అంతే.
ఒక్కలేటేనే మరి ఎందుకు బరువు తీసుకెళ్ళడము, మరి ఇక లోకల్ లోపలికి ఇంట్లో వచ్చిన వాళ్ళు ఇచ్చేస్తే తెగిపోద్ది.
వాళ్ళే వస్తారు సీసావుకారు.
మరి ఇక బరువు ఎండక అని బండి మీద వస్తాడు, బండి మీదకి అలా తీసుకెళ్ళిపోతాడు.
మళ్ళీ వరుస
అది మరి సంత తీసుకెళ్తే మరి బరువు మళ్ళీ ఎండకాలం
హుహుహు.
ఉండే
అంటే ఆడ
సరే బ్రో.
అవునవునవును.
ఇచ్చేయడమే.
అచ్చచ్చ!
ఎండకు ఇంటికాడ వచ్చిన తర్వాత ఆడికి తీసుకెళ్ళిపోతాడు.
కాదు. ఆ! హ్మ్.
మనకు ఆ బరు సంతతో తీసుకెళ్ళిపోవడం ఎండకు బరువు అని అంటే ఏ ఎంత ఆ రేటుకే దొరుకుతాయి కదా
అవును.
అనుకోని
అలాగనేసి ఇచ్చేయడము.
ఓహ్! అక్కడికెళ్ళిన రేటు మీ ఖర్చులు తప్ప గాని ఖర్చులెక్కువ పడిపోతాయి మీకు మళ్ళీ.
రేటు
మరి అంతే.
ఖర్చులు మన మన పోయి బరువు ఉంటుంది మోసుకోవడానికి కష్టం ఎక్కువ
బరువు. ఓహ్! మీకు మీకు కష్టం ఎక్కువవుతది అక్కడికెళ్ళి తీసుకెళ్ళడం. అదే రేటు ఇక్కడ కూడా సావుకారొచ్చి కొంటే అదే రేటు కాబట్టి ఇక్కడ ఇచ్చేస్తారనమాట.
కొంటే ఆ రేటుకే వెళ్ళిపోతుంది.
అది.
ఇంటి కూడా వచ్చినా పర్వాలేదు.
సరే. సరేనన్న. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాము.